Breaking news చూస్తున్నాం. అనంతపురం జిల్లా రాయదుర్గంలో NIA అధికారులు సోదాలు నిర్వహించారు. పట్టణంలోని నాగులబావి వీధిలో నివాసం ఉంటున్న రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో తనిఖీలు చేపట్టారు. అతని కుమారులకు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయనే అనుమానంతో సోదాలు నిర్వహించారు. మూడు రోజులుగా రెక్కి నిర్వహించిన తర్వాత రైడ్స్ నిర్వహించినట్లుగా సమాచారం. అబ్దుల్ కుమారుల్లో ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. అతని పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో NIA అధికారులు సోదాలు నిర్వహించారు. పట్టణంలోని నాగులబావి వీధిలో నివాసం ఉంటున్న రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో తనిఖీలు చేపట్టారు. అతని కుమారులకు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయనే అనుమానంతో సోదాలు నిర్వహించారు. మూడు రోజులుగా రెక్కి నిర్వహించిన తర్వాత రైడ్స్ నిర్వహించినట్లుగా సమాచారం. అబ్దుల్ కుమారుల్లో ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. అతని పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు పోలీసులు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో NIA అధికారులు సోదాలు చేశారు. పట్టణంలోని నాగులబావి వీధిలో నివాసం ఉంటున్న రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో తనిఖీలు చేపట్టారు. అతని కుమారులకు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయనే అనుమానంతో సోదాలు నిర్వహించారు NIA బృందం. మూడు రోజులుగా రెక్కి నిర్వహించిన తర్వాత రైడ్స్ నిర్వహించిన అనంతపురం జిల్లా రాయదుర్గంలో NIA అధికారులు సోదాలు నిర్వహించారు. పట్టణంలోని నాగులబావి వీధిలో నివాసం ఉంటున్న రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో తనిఖీలు చేపట్టారు. అతని కుమారులకు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయనే అనుమానంతో సోదాలు నిర్వహించారు NIA బృందం. మూడు రోజులుగా రెక్కి నిర్వహించిన తర్వాత రైడ్స్ నిర్వహించినట్లుగా సమాచారం. అబ్దుల్ కుమారుల్లో ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. అతని పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు పోలీసులు.